హలో ఎవ్రీవాన్, మీ అందరూ కందిపప్పుతోని పెసరపప్పుతోని sambar చేసే ఉంటారు కదా. సో ఒక్కసారి ఈ పచ్చ పెసలతోని sambar చేసి చూడండి. అబ్బబ్బో ఎంత రుచిగా ఉందండి. ఉట్టి sambarతో అన్నం తినేసారనుకోండి, ఒక 3-4 గంటల వరకు మీకు ఆకలేదండి. ఎందుకంటే హై ప్రోటీన్ ఉంటుంది కదా ఈ పచ్చ పెసల్లో. అండ్ పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ పచ్చ పెసలతో sambar ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా పచ్చ పెసలు ఒక కప్ అయినా, మీరు కావాలంటే హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు. సో ఇప్పుడు శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోండి. కడిగాక ములిగినంత నీళ్ళు పోసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి, ములిగినంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ వరకు ఉంచుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఎందుకంటే పెసలు మనం నానబెట్టలేదు కదండి, కొంచెం టైం పడుతుంది అనమాట ఉడకడానికి. అందుకే సో ఒక 5 నుంచి 6 విజిల్స్ వరకు ఉంచుకోండి, మెత్తగా ఉడికిపోవాలన్నమాట. సో ఈ లోపల మీరు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. మీరు కొంచెం పులుపు ఎక్కువ ఇష్టపడితే కొంచెం చింతపండు ఎక్కువ తీసుకోండి. ఒక 5 విజిల్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, పెసలు మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు గరిటతోని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకండి, పెసలు అక్కడక్కడ కనిపిస్తుంటే బాగుంటుందన్నమాట. సో ఇలా బాగా కలుపుకొని ఇది పక్కన పెట్టి వేసుకోండి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మొలంకాళ్ళు, తర్వాత క్యారెట్ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. వంకాయలు, మీరు కావాలంటే ఇక్కడ బెండకాయలు కూడా వేసుకోవచ్చు. సో మా ఇంట్లో ఏ వెజిటబుల్స్ ఉన్నాయో అవే వేసానండి. అలాగే ఒక 2 ఇంచు అల్లంని గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు, తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ ఒక్క 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లోని. కొంచెం ఇవి కుక్ అవ్వాలన్నమాట, అంతే. ఈ ఒక 3 నిమిషాల తర్వాత మీరు ఒక పెద్ద సైజు టమాటోని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం ఇక్కడ నేను 1 టీ స్పూన్ వేసుకున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఈ sambarకి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం పులుపు యాడ్ చేస్తాం కదండి. సో ఉప్పు ఎప్పుడైనా ఎక్కువే పడుతుంది అనమాట. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని అంటే ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత టమాటో కొంచెం మీకు మెత్తబడిన తర్వాత మీరు మనం ఈ పప్పు కలుపుకొని ఉంచుకున్నాం కదా, ఆ పప్పు అంతా వేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఇక్కడ నేను ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. మీరు చూడండి, మీకు ఏ కన్సిస్టెన్సీలో sambar కావాలో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఈ పచ్చ పెసల sambar కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది. సో వాటర్ ఎక్కువ వేసుకోకండి, 2 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 6 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసాను చూడండి, చక్కగా మరిగింది కదా. సో ఇప్పుడు చింతపండు నీళ్ళు వేసుకోవాలి. అలాగే sambar powder ఒక 2 టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే ఈ ప్లేస్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ sambar కన్సిస్టెన్సీ అనేది మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉంటే బాగుంటుందన్నమాట. మరీ కొంచెం పలాచిగా ఉందనుకోండి అంత బాగోదు, కొంచెం తిక్కగానే ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత నేను ఓపెన్ చేశాను. sambar చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే మంచి రుచి వస్తుందండి సాంబార్కి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి. ఒక 10-12 వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు ఒక 2-3, కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. ఇంగువ ఇంకా మెంతులు సాంబార్లోకి మెయిన్ అండి, అవి వేసుకుంటేనే మంచి రుచి వస్తుంది. అలాగే కరివేపాకు వేసుకొని ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసిన తర్వాత ఈ తాలింపుని సాంబార్లో కలిపేసుకోవాలి. సాంబార్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మరిగించుకోండి. అంతే, రెడీ అయిపోయింది పచ్చ పెసలతో sambar. చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ హెల్త్కి మంచిది, అలాగే హై ప్రోటీన్ ఉంటుంది కదండి. ఒక 3-4 గంటల వరకు మీకు ఆకలి కూడా ఇదండి. అండ్ ఈ సాంబార్తో మీరు ఇంకా ఏ కర్రీ చేసుకోక్కర్లేదండి. కొంచెం పచ్చడి అప్పడం ఉంటే చాలు, బా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.